నూతనంగా ఎన్నికైన సర్పంచులు గ్రామాల అభివృద్ధి కోసం పనిచేయాలని వైరా ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ అన్నారు. Khammam జిల్లా ఏన్కూరు మండలంలో పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందినటువంటి కాంగ్రెస్ సర్పంచులను ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రజలకిచ్చినటువంటి హామీలు నెరవేరుస్తూ ఎటువంటి విభేదాలు లేకుండా ఉండాలని సూచించారు. ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల వల్లనే నియోజకవర్గంలో అత్యధిక స్థానాలు గెలుపొందామన్నారు. గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకువచ్చే బాధ్యత తనదేనని హామీ ఇచ్చారు. అలాగే గ్రామాల్లోని మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని ఈ డీసీసీ అధ్యక్షురాలు నూతి సత్యనారాయణ కోరారు.
ఏమడుగుడు ఏమడుగుతారు? డబ్బులు అడుగుతారా? నన్ను అడుగుతారా డబ్బులు? ఒక నమస్కారం, కుర్చీ, కూర్చోండి సార్, కూర్చోండి పెద్ద మనిషి అని ఒక కుర్చీ మీద కూర్చోబెడితే అదే గౌరవం. ఆ గౌరవం ఈయన నాకు పని చేయలేదు, ఈయన నాకు వ్యతిరేకం చేసింది కాబట్టి నా దగ్గర రావద్దు, ఈయన నాకు వ్యతిరేకం చేసింది కాబట్టి మా ఆఫీసు రావద్దు, ఆయనకేం పని చేయొద్దు అనే ఒక పార్షాలిటీలో మనం పోతే మనకున్న ఉద్యోగాలు ఇప్పటితోనే ఆగిపోతాయని కూడా మనం చేస్తున్నాను. నేను ప్రజలు ఆశి ఆశీర్వదించాలి. గెలిచినాం వచ్చినాం, మనం గెలిచిన వాళ్ళం ప్రజాప్రతినిధులం కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని బాధ పెట్టకుండా అందరిని గౌరవించుకుంటూ మీరు చేయగలిగినంత చేయండి. మీకు చేతగాంది మాకు చెప్పండి, మీ వల్ల ఏమైద్దో అది చేయండి. ప్రజలకి అంతకు మించిన భారం ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, ఖచ్చితంగా నేను తెచ్చి పెడతాను. మనం చేస్తున్నాం. ప్రభుత్వం నుంచి మీ ఏది కావాలంటే తెచ్చే శక్తి, ఆలోచన భగవంతుడు మీ ద్వారా నాకు ప్రసాదించారు కాబట్టి అన్ని తెచ్చి పెడతా. గ్రామాల్లో కొత్త వాతావరణం లేకుండా ఓడిపోయిన వాళ్ళందరినీ కూడా మనోళ్ళు ఇద్దరిద్దరు ఉన్న కాడ మండల నాయకత్వం రేపటి నుంచి దయచేసి ఎక్కడైతే ఓడిపోయినారో మనోళ్ళు వాళ్ళ దగ్గర పోయి ఓదార్చే కార్యక్రమం చేసుకోండి. నేను కూడా వస్తా. బీఆర్ఎస్ మీద మనం గెలిచినాం కాబట్టి వాళ్ళ దగ్గర పోవాల్సిన అవసరం మనకు లేదు. నియోజకవర్గం మొత్తం కూడా పెళ్ళం పిల్లల్ని విడిచిపెట్టి పదిహేను రోజులు పొద్దున బయలుదేరితే రాత్రి పన్నెండు ఒకటి తిరిగా నేను. ఏమడుగుడు ఏమడుగుతారు? డబ్బులు అడుగుతారా? నన్ను అడుగుతారా డబ్బులు?